రాయలసీమలో మరో భారీ పరిశ్రమ రాబోతా ఉంది. ఏరోస్పేస్ అనే ఈ సంస్థ బెంగళూరు సమీపంలో ముందుగా ఇన్వెస్ట్మెంట్స్ పెద్ద ఎత్తున పెట్టేందుకు సిద్ధమైంది. అయితే ఇటీవల కాలంలో కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం భూసేకరణకి నోటిఫికేషన్ విడుదల చేసింది. బెంగళూరుకు అత్యంత సమీపంగా ఉండడంతో ఆ ప్రాంతంలో రైతులు పెద్ద ఎత్తున తిరుగుబాటు చేశారు. 1700 ఎకరాలు భూసేకరణ కోసం నోటిఫికేషన్ ఇస్తే రైతులు తిరుగుబాటు చేస్తే అధికారులు పరారైపోయారు. పెద్ద ఎత్తున తిరుగుబాటు రావడంతో రాష్ట్ర ప్రభుత్వం కూడా నోటిఫికేషన్ కూడా విరమించుకుంది. ఇక ఏరోస్పేస్ సంస్థ ప్రతినిధులకి మంత్రి nara lokesh ఒక ట్వీట్ చేశారు. బెంగళూరుకి సమీపంలో ఆంధ్రప్రదేశ్ సరిహద్దుల్లో కేవలం బెంగళూరుకు 120 కిలోమీటర్ల దూరంలోనే 8,000 ఎకరాలు సిద్ధంగా ఉంది. దీనిపైన మీరు ఒక ఆలోచన చేయండి. ఏరోస్పేస్ పాలసీ, ఆంధ్రప్రదేశ్ పాలసీని మీరు ఒకసారి చూడండి. అనేక సదుపాయాలు ఉన్నాయి, రాయితీలు ఉన్నాయి, ఉపయోగించుకోండి. మీకు ఏది కావాలన్నా నాతో నేరుగా సంప్రదించవచ్చు. ఒక్కసారి ఆంధ్రప్రదేశ్లో మీరు ఏరోస్పేస్ సెంటర్ పెట్టేందుకు మీరు ముందుకు వచ్చే విధానంలో ఆలోచన చేయండి అని చెప్పేసి వారికి ఒక ట్వీట్ చేయడం జరిగింది. వారు కూడా స్పందించారు. రాబోయే 2-3 రోజుల్లోనే ఆ కంపెనీ ప్రతినిధులు మంత్రి నారా లోకేష్తో సమావేశం కాబోతున్నారు. అది కనుక ఒక్కసారి కాలు పెడితే ఏరోస్పేస్ రంగంలో పెద్ద ఎత్తున భారీ పెట్టుబడులు 25,000 కోట్ల రూపాయల అనుబంధ పెట్టుబడులు కూడా వచ్చే అవకాశం ఉంది. రాబోయే రోజుల్లో రాయలసీమలో డ్రోన్స్ తయారీకి, ఏరోస్పేస్కి, రక్షణ రంగానికి సంబంధించినటువంటి పరికరాల తయారీకి పెద్ద ఎత్తున పరిశ్రమలు రాబోతూ ఉన్నాయి. అనంతపురం జిల్లా బెంగళూరుకి చాలా సమీపంగా ఉండే హిందూపురం ప్రాంతంలో కానీ, కర్నూలు ఓర్వకల్లు ప్రాంతంలోని పారిశ్రామిక వాళ్ళ కానీ, మరొక వైపు ఈ బెంగళూరు చెన్నై కారిడార్లో కానీ పెద్ద ఎత్తున ఇండస్ట్రీస్ రాబోతూ ఉన్నాయి. ఏరోస్పేస్ ఆంధ్రప్రదేశ్లో అడుగు పెడుతుందా లేదా అనేది 2-3 రోజుల్లో తెలిపోయింది. ఆ తర్వాత మరిన్ని వివరాలతో మరో వీడియోలో మనం కలుసుకుందాం.